డియర్ ఫ్రెండ్స్, ఈ వీడియో పేరు నేను LIC కథలు అని పెట్టడం జరిగింది. దీంట్లో ఏంటంటే ఇద్దరు ఫ్రెండ్స్ ఉంటారు. వాళ్ళిద్దరికి ఆల్రెడీ మ్యారేజెస్ అయిపోయి చెరో ఇద్దరు పిల్లలు ఉంటారు. ఒక పాప బాబు, ఒక పాప బాబు ఉంటారు. అయితే ఇద్దరికి అనుకోకుండా ఒక ఆలోచన వస్తుంది, మనం ఒక బాబుని దత్తత తీసుకుందాం, పెంచుకుందాం అని అనుకొని ఇద్దరు బయలుదేరి అనాథాశ్రయంకి వెళ్ళి ఒక్కొక్కరు ఒక్కొక్క బాల్ని సెలెక్ట్ చేసుకొని అక్కడ ఉన్న షరతులను, ఫామ్స్ను ఫిలప్ చేసి ఆ పిల్లల్ని ఇంటికి తీసుకొచ్చుకుంటారు. తీసుకొచ్చిన తర్వాత వాళ్ళ భార్య, ఆల్రెడీ మనకు పిల్లలు ఉన్నారు కదా, మళ్ళీ ఎందుకు ఇది ఖర్చు, ఎక్కడి నుంచి తెస్తాం డబ్బులు అంటే, లేదు లేదు మనకు ఆల్రెడీ ఇద్దరు పిల్లలు ఉన్నారు కదా, రెండో పిల్ల రెండో పిల్లవాడినప్పుడు ఒకవేళ కవలలు పుడితే మూడో పిల్లవాడు కూడా ఉండేటోడు కదా, అప్పుడు మనం మూడో పిల్లవాడిని పెంచుకోకుండా ఉండేటోళ్ళమా అని వాళ్లకు సర్ది చెప్పి వాళ్ళని కూడా స్కూల్ పంపటం, సొంత పిల్లల లెక్కన చూడటం మొదలు పెడతారు. వాళ్లకు ఖర్చు కొద్దిగా ఇంక పెరుగుద్ది. అలా జరిగిన కొంత సమయం తర్వాత, వన్ ఇయర్ తర్వాత ఒక ఫ్రెండ్ అనుకోకుండా ఒక యాక్సిడెంట్లో చనిపోయి వాళ్ళ కుటుంబానికి ఏమీ ఆసరా లేకుండా అయిపోతుంది. వాళ్ళ బంధువులు, రిలేటివ్స్ అంతా వచ్చి పలకరిస్తారు, మాట్లాడతారు, సానుభూతి చూపెడతారు. కానీ డబ్బుల విషయం వచ్చేసరికి ఒక్కొక్కళ్ళు జారుకుంటూ ఉంటారు. అలాంటప్పుడు అనాథాశ్రయం వాళ్ళకు తెలుస్తుంది ఒక తను చనిపోయాడని. వాళ్ళ ఇంటికి వెళ్ళి, ఈ పిల్లవాని పేరు మీద ఒక వీలునామా ఉంది, ఈ పిల్లవాడిని ఎవరైనా సాదుకుంటామని తీసుకెళ్ళి మంచిగా చూసుకుంటా ఉంటే వాళ్ళ ఇంట్లో ఏమన్నా జరిగితే కోటి రూపాయలు ఇవ్వమని వాళ్ళు వీలునామా రాశారు అని చెప్పి కోటి రూపాయలు ఇంట్లో ఇస్తారు. ఇచ్చినప్పుడు వాళ్ళు మరి వాళ్ళ ఇంట్లో సడన్గా మన ఇంట్లో కరెంటు పోతే ఎలా ఉంటుందో అలాంటి పరిస్థితి ఉన్నప్పుడు ఒక వెలుగులాగా వెలుగుతుంది వాళ్ళ ఇంట్లో. సరే, కొన్ని రోజులు మనం ఫైనాన్షియల్గా నిలదొక్కుంటాం, మనం సంసారాన్ని ముందుకు తీసుకెళ్ళవచ్చు అనే ధైర్యం వస్తుంది. రెండో వైపు ఇంకో ఫ్రెండ్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఆ పిల్లవాడిని సాగుతాడు. ఆ తర్వాత వాళ్ళు వృద్ధాప్యంలోకి వచ్చేస్తారు. వాళ్ళ పిల్లలు ఉద్యోగ రీత్యా వేరే ప్లేసెస్కి వెళ్ళిపోతారు. వాళ్ళని చూసేటోళ్ళు ఉండరు, అడిగేటోళ్ళు ఉండరు.
అలాంటప్పుడు వాళ్లకు ఎంతో డిగ్నిటీ తోటి, సెల్ఫ్ రెస్పెక్ట్ తోటి బతికిన వాళ్ళు ఒకళ్ళ ముందు చేయి చాపాలంటే వాళ్ళకి ఇబ్బంది. ఒకవైపు అనారోగ్యం ఖర్చులు, వృద్ధాప్యం ఖర్చులు, ఇన్కమ్ తగ్గిపోవటం, ఇలాంటి ఇబ్బందితో బాధపడుతున్నప్పుడు వృద్ధాశ్రమం వాళ్ళు మళ్ళీ వచ్చి ఈ బాబుని ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వరకు చూసుకుంటే మీకు కోటి రూపాయలు ఇవ్వాలని వాళ్ళు వీళ్ళనామా రాశాడు వీళ్ళ పేరెంట్స్ చనిపోయేటప్పుడు అని కోటి రూపాయలు వాళ్ళకి ఇస్తారు. అలాంటి కష్టకాలంలో వృద్ధాప్యంలో కోటి రూపాయల డబ్బులు రాగానే వాళ్ళకు ఎంతో ధైర్యం వచ్చేస్తుంది. ఫ్రెండ్స్, ఆ ఇద్దరు ఫ్రెండ్స్ కలిసి తీసుకున్నది ఒక పిల్లవాడిని దత్తత తీసుకోవటం కాదు, LIC పాలసీని. వాళ్ళిద్దరూ చెరో యాభై లక్షల LIC పాలసీ తీసుకున్నారు. సంవత్సరానికి రెండు లక్షలు కడదాం, ఇరవై ఐదు సంవత్సరాలు కడదాం అని. ఒక అతను అనుకోకుండా మధ్యలో యాక్సిడెంట్ అయితే దురదృష్టవశాత్తు వాళ్ళ ఇంటికి కోటి రూపాయల డబ్బులు వాళ్ళ ఇంటికి చేరినాయి. మరి ఇంకో ఇంట్లో ట్వంటీ ఫైవ్ ఇయర్స్ కట్టేశాడు యాభై లక్షలు, కోటి రూపాయల చిల్లర వాళ్లకు మెచ్యూరిటీ రూపంలో వచ్చింది. మరి ఇలాంటి వ్యవస్థ ఎక్కడైనా ఉన్నదా లైఫ్ ఇన్సూరెన్స్లో తప్ప? మీరు చెప్పొచ్చు లైఫ్ ఇన్సూరెన్స్ కాకుండా వేరే ప్రైవేట్ కంపెనీస్ ఉన్నాయి కదా అని చెప్పొచ్చు. మీరు క్షుణ్ణంగా తెలుసుకోండి, గూగుల్లో కానివ్వండి, మీ పెద్దవాళ్ళతో కానివ్వండి, నాలెడ్జబుల్ పర్సన్స్తో కానివ్వండి, లేకపోతే మంచి ఫైనాన్స్లో ఐడియా ఉన్న వాళ్ళకి కానివ్వండి, ఎవరినైనా తెలుసుకోండి. ఒక్క భారతీయ జీవిత బీమా సంస్థ లైఫ్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాకు మాత్రమే సావరెన్ గ్యారంటీ ఉంది. మీకు రావాల్సిన ప్రతి పైసాకు, ప్రతి రూపాయికు LIC గ్యారంటీ ఇస్తుంది, సెంట్రల్ గవర్నమెంట్ గ్యారంటీ ఇస్తుంది, మీకు సెంట్రల్ గవర్నమెంట్ హామీ ఇస్తుంది. వేరే ప్రైవేట్ కంపెనీస్కి దీనికి ఇది లేదు. ఫ్రెండ్స్, మీరు ఈ వీడియో పంపించిన వాళ్లకు ఫోన్ చేసి పిలిచి మీకు ఎంత కెపాసిటీ ఉందో దాన్ని బట్టి కట్టండి. రెండు లక్షలు అంటే రెండు లక్షలే కాదు, లక్ష కట్టొచ్చు, యాభై వేలు కట్టొచ్చు, ఇరవై ఐదు వేలు కట్టొచ్చు సంవత్సరానికి, దానికంటే తక్కువ కూడా కట్టొచ్చు. రెండు లక్షలు తక్కువ, యాభై లక్షలు తక్కువ, నాకు ఎక్కువ రావాలనుకుంటే రెండు లక్షల కంటే ఎక్కువ కూడా కట్టవచ్చు మీ కెపాసిటీ ఉంటే. మరి చాలామంది అనుకుంటారు ఈ లాంగ్ టర్మ్ కదా ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఎందుకు అనుకుంటే, మరి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ పెడితేనే మనకు పెద్ద మొత్తంలో డబ్బులు వస్తాయి, వృద్ధాప్యంలో పనికి వస్తాయి డబ్బులు. లేదు నాకు అంత పెద్ద లాంగ్ టర్మ్ వద్దు, తక్కువ టర్మ్ అంటే LIC లో అన్ని రకాల పాలసీలు మనిషి జీవితంలో పనికొచ్చే, అడుగడుగునా పనికొచ్చే ప్రతి అన్ని రకాల పాలసీలు LIC లో ఉన్నాయి. మీకు చిల్డ్రన్స్ పాలసీ ఉంది పిల్లల పేరు మీద చేయడానికి, మీకు పెన్షన్ పాలసీ ఉంది, మీకు మధ్యలో పిల్లల మ్యారేజెస్ చేయాలంటే పాలసీ ఉంది, పిల్లల చదువులకు పాలసీ ఉంది, ఓల్డేజ్ ప్రావిజన్కు పాలసీ ఉంది, మధ్య మధ్యలో మాకు ఖర్చులు ఉంటాయంటే ఐదు సంవత్సరాలకు ఒకసారి మనీ బ్యాక్ వచ్చేటట్టు పాలసీ ఉంది, గ్యారంటీ పెన్షన్ పాలసీస్ ఉన్నాయి, గ్యారంటీగా పెన్షన్ మీరు జీవించినంత కాలం వచ్చేటట్టు పెన్షన్ ప్లాన్స్ ఉన్నాయి. జీవించినంత కాలం మీకు డబ్బులు వచ్చి ఆ తర్వాత పిల్లలకు పెద్ద మొత్తంలో డబ్బులు వచ్చే ప్లాన్ ఉంది. అన్ని రకాల పాలసీలు, టర్మ్ ప్లాన్స్ ఉన్నాయి, యూలిప్ పాలసీస్ ఉన్నాయి, షేర్ మార్కెట్ పాలసీస్ ఉన్నాయి. మీరు చెప్పొచ్చు, నేను వేరే దాంట్లో పెడితే నాకు డబ్బులు ఎక్కువ వస్తాయి కదా అని చెప్పొచ్చు. కానీ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే LIC అనేది మనిషి యొక్క మెయిన్ అవసరాలలో ఫుడ్, క్లాత్, షెల్టర్ అంటాం కదా, తిండి, బట్ట, మన ఇల్లు ఉండాలంటాం కదా, దాంతోపాటు LIC కూడా ఉండాలి. కాబట్టి ఇంత ఇంపార్టెంట్ అయిన LIC ని మీరు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వాల్సిందే. మీరు ఇంట్లో సామాన్ తెచ్చుకునేటప్పుడు, కిరాణా సామాన్ తెచ్చుకునేటప్పుడు ఫస్ట్ మీరు ఏం రాస్తారు? బియ్యం అవసరం ఫస్ట్, పప్పు, బియ్యం పప్పు ఉండాలి ఫస్ట్. పప్పు తయారు చేయడానికి సరుకులు ఉండాలి. ఆ తర్వాత మన తాగుతుని బట్టి, మన కెపాసిటీని బట్టి ఎన్నైనా రాసుకోవచ్చు. పౌడర్ డబ్బాలు కానివ్వండి, మేకప్ ఐటమ్స్ కానివ్వండి, షాంపూలు కానివ్వండి, స్ప్రేలు కానివ్వండి, వాషింగ్ పౌడర్లు కానివ్వండి, రకరకాల మీకు ఇష్టం వచ్చిన అన్నీ మీరు తెప్పించుకుంటారు. మీరు లైఫ్ ఇన్సూరెన్స్ పాలసీ మీకు ఎంత అవసరమో తీసుకున్న తర్వాత లైఫ్ ఇన్సూరెన్స్ పాలసీ మీరు వేరే దాంట్లో కూడా పెట్టుకోండి డబ్బులు. నేను వేరే దాంట్లో పెట్టొద్దని చెప్తలేను నేను. మీరు మ్యూచువల్ ఫండ్లో పెట్టుకుంటా సార్, షేర్ మార్కెట్లో పెట్టుకుంటా, రియల్ ఎస్టేట్లో పెట్టుకుంటా, ఇంకా వేరే వేరే దాంట్లో పెట్టుకుంటా అంటే హ్యాపీగా పెట్టుకోండి. ఫస్ట్ మాత్రం LIC లో మీకు తగినంత ఇన్సూరెన్స్ తీసుకోండి. ఈ వీడియో పంపించిన ఏజెంట్ మిత్రునికి వెంటనే ఫోన్ చేసి మీరు LIC పాలసీ తీసుకోండి. All the best. మరి ఇంకో వీడియోలో మనం LIC అవసరాన్ని తెలియజేసే విషయం తెలుసుకుందాం. All the best. God bless you.